కథానాయకుడు, అభిమాన ప్రజానాయకుడు, నిస్వార్థ ప్రజాసేవకుడు నందమూరి బాలయ్య బాబు కుటుంబ సభ్యులు శ్రీమతి వసుంధరాదేవి గారు, శ్రీ బ్రాహ్మణి గారు, శ్రీ తేజస్విని గారు, వీరంతా వచ్చేసారు. అమ్మ నమస్తే, అమ్మ నమస్తే, నమస్తే. గట్టిగా ఒకసారి చప్పట్ల వర్షం. ఎవరు ఉండకూడదు, ప్లీజ్ జెంట్స్ బయటికి వెళ్ళిపోవాలా. కార్యక్రమం మీరు ప్రారంభమవుతుంది. కేవలం ఇది ఆడవారి కార్యక్రమం, స్త్రీల కార్యక్రమం, మహాశక్తుల కార్యక్రమం, తల్లుల కార్యక్రమం. దయచేసి అమ్మా జెంట్స్ వెళ్ళిపో. జై జై బాలయ్య, జై బాలయ్య. ఎవరు డిస్టర్బ్ లేకపోతే కన్నా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి. జై బాలయ్య, జై జై బాలయ్య. మనకు నందమూరి బాలకృష్ణ గారు మూడోసారి శాసనసభ్యులుగా కాబోతున్నారు. విధిని అదృష్టం, ప్రజల ఆశీర్వాదం బాలయ్య బాబు గారికి అనుకూలంగా ఉంది. దానికి కారణం మా మహిళా మాత.